కడప, కర్నూలు జిల్లాలో పర్యటించిన ఏపీ CM Jagan కూటమి నేతలపై విమర్శలు గుప్పించారు. గతంలో కూడా ఇదే తరహాలో పొత్తు పెట్టుకున్న పార్టీలు రైతులు, మహిళల్ని మోసం చేశాయంటూ మండిపడ్డారు. ఎన్నికల్లో ఆ పార్టీలు నోట్లు పంచుతాయి, ఓట్లు మాత్రం వైసీపీకే వేయాలన్నారు CM Jagan.
Nandyal జిల్లా బనగానపల్లిలో ఏర్పాటు చేసిన సభలో CM Jagan బటన్ నొక్కి వైఎస్ఆర్ ఈబీసీ నిధుల్ని లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేశారు. 4,19,583 మందికి 629 కోట్ల రూపాయలని అందజేశారు. చంద్రబాబు దత్తపుత్రుడి పేర్లు వింటే అక్కా చెల్లెమ్మలకు నయవంచన గుర్తుకొస్తుందంటూ ఎద్దేవా చేస్తూ, దత్తపుత్రుడి పేరు చెప్తే వివాహ వ్యవస్థను భ్రష్టు పట్టించిన మోసగాడు గుర్తొస్తాడంటూ విమర్శించారు.
5 సంవత్సరాలకు ఒకసారి కారును మార్చినట్టుగా భార్యలను మార్చే ఒక మ్యారేజ్ స్టారు, ఓ వంచకుడు గుర్తుకు వస్తాడు దత్తపుత్రుడి పేరు చెబితే.
ఒకరికేమో విశ్వసనీయత లేదు, ఇంకొకరికి విలువలు లేవంటూ విమర్శించిన CM Jagan మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి తనపైకి, పేదవాడి భవిష్యత్పైకి యుద్ధానికి వస్తున్నాయంటూ మండిపడ్డారు.
మీ బిడ్డ మీదికి రాదు, మీ బిడ్డ మీదికి కాదు యుద్ధానికి వీళ్ళు వచ్చేది. 3 పార్టీలుగా వీళ్ళు కూటమిగా ఏర్పడి పేదవాడి భవిష్యత్ మీదికి వీళ్ళు యుద్ధానికి వస్తా ఉన్నారు.
2014లో కూడా చంద్రబాబు ఇప్పటి మాదిరే మోసపూరిత వాగ్దానాలు చేశారన్న CM Jagan మేనిఫెస్టో అంటూ సంతకాలు పెట్టి ప్రచార కాపీల్ని ఇంటింటికి పంపించారన్నారు. రైతు రుణాలు 87,600 కోట్లు, మహిళా సంఘాల రుణాలు 14,205 కోట్ల రూపాయల్ని మాఫీ చేస్తామని చెప్పిన చంద్రబాబు ఎగనామం పెట్టారంటూ విమర్శించారు.
87,612 కోట్ల రూపాయల రైతుల రుణాలు మాఫీ చేస్తానని చెప్పి ఎగనామం పెట్టాడు. పొదుపు సంఘాల రుణాలు పూర్తిగా రద్దు చేస్తానన్నాడు. ఏకంగా 14,205 కోట్ల రూపాయలు నా అక్క చెల్లెమ్మలను అడ్డగోలుగా మోసం చేశాడు.
ఎన్నికల్లో కూటమి పార్టీలు నోట్లు పంచబోతున్నాయన్న CM Jagan ప్రజలు మాత్రం వైసీపీకే ఓట్లేయాలన్నారు.
వాళ్ళు ఇచ్చే డబ్బులు 2,000 ఇచ్చినా 3,000 ఇచ్చినా వద్దనద్దండి, ఆనందంగా తీసుకోండి. కానీ ఓటు వేసేటప్పుడు, బటన్ నొక్కేటప్పుడు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, రామిరెడ్డి అన్నకు ఓటు వేస్తేనే జగన్ ముఖ్యమంత్రి అవుతాడు అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
అంతకుముందు కర్నూలు జగన్నాథఘట్టులో నేషనల్ లా యూనివర్సిటీకి భూమి పూజ చేసిన CM Jagan కర్నూలులో న్యాయ రాజధాని దిశగా అడుగులు పడుతున్నాయన్నారు.
హైదరాబాదును రాజధానిగా చేస్తూ అప్పటిదాకా ఉన్న కర్నూలును, అప్పటిదాకా రాజధానిగా ఉన్న కర్నూలును ఆ స్టేటస్ పోతా ఉన్న కారణంగా ఇక్కడ హైకోర్టు పెడతాము అని చెప్పి ఆ రోజు చెప్పిన ఆ మాటకు అడుగులు ముందుకు పడే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేషనల్ లా యూనివర్సిటీ రాబోయే రోజుల్లో ఒక మంచి హైకోర్టు భవనాన్ని కూడా ఇక్కడే హౌస్ చేయగలిగిన కెపాసిటీతో ఉన్న వ్యవస్థ కూడా అవుతుంది.
జగన్నాథగట్టులో లా వర్సిటీకి 100 ఎకరాల భూమిని కేటాయించారు. ఈ లా యూనివర్సిటీ ఏర్పాటుతో కర్నూలు మరింత అభివృద్ధి చెందుతుందన్నారు CM Jagan.